ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నగారా ఎన్నికల సంఘం మోగించకముందే రాజకీయ పార్టీలు తమ సేనలను సమీకరించుకుంటున్నాయి. అన్ని రాజకీయ పార్టీల కంటే ముందుకు అధికారంలో ఉన్న, మళ్ళీ అధికారంలోకి రానున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితాలను విడుదల చేస్తున్నది. నిపుణుడైన చదరంగం క్రీడాకారుడు తన పావులను చాకచక్యంగా కదిపినట్లు జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను మారుస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు స్థానచలనం కల్పిస్తున్నారు. వారసులను రంగంలోకి దించుతున్నాడు. ప్రత్యర్థులు బలీయంగా ఉన్న చోట తన పార్టీ తరఫున మేటీ అభ్యర్థులను బరిలోకి దింపుతున్నాడు. ఉదాహరణకు రాజమండ్రి అర్బన్, రూరల్ నియోజకవర్గాలను బుచ్చయ్య చౌదరి, భవానీల నుంచి గుంజుకుని తెలుగుదేశం పార్టీకి అపజయం రుజువు చూపించాలని వైసీపీ పట్టుదలతో ఉన్నది. అందువల్లనే రాజమండ్రి ఎంపీ భరత్ను అసెంబ్లీ ఎన్నికల్లో రంగంలో దింపుతున్నది. అలాగే మా ప్రస్తుత మంత్రి వేణును రాజమండ్రి రూరల్లో రంగంలోకి దింపుతున్నది. పార్టీ అభ్యర్థులను ఎంపిక చేసిన తీరు చూస్తుంటే గెలిచేది నేనే, గెలిపించేది నేనే అన్న తీరులో జగన్ వైఖరి ఉన్నది. కర్మణ్యేవాధికారిస్తే మాఫలేషు కదాచన అన్నట్లు పార్టీ అభ్యర్థులకు మీ పని మీరు చేయండి, జయాపజయాలను నేను చూసుకుంటాను, దానికి నేనే బాధ్యత వహిస్తాను అని చెప్పి మరీ ఎన్నికల బరిలోకి అభ్యర్థులను ఆత్మవిశ్వాసంతో పంపిస్తున్నాడు. ప్రత్యర్థులు ఇంకా కాలు చేయి కూడదీసుకొనక ముందే జగన్మోహన్ రెడ్డి తన సైన్యాన్ని మోహరించాడు. కురుక్షేత్ర మహాసంగ్రామం ప్రారంభానికి ముందు ధృతరాష్ట్రుని రెండో భార్యకు పుట్టిన ఒక యోధుడు తన అన్నదమ్ములను వదిలేసి ధర్మపక్షమని భావించి పాండవ పక్షంలో చేరిపోయాడు. ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీలు అటువంటి మథనం జరుగుతుంది. కొందరు ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళితే ఆ మరికొందరు ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి చేరుతున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు అసెంబ్లీ ఎన్నికల బరిలో అరంగేట్రం చేస్తున్నారు. పోలవరం నుంచి తెల్లం బాలరాజు భార్య తెల్లం రాజ్యలక్ష్మిని బరిలోకి దింపుతున్నారు. గుంటూరు ఈస్ట్ నుంచి శ్రీమతి షేక్ నూరి ఫాతిమా వారసురాలిగా ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజని పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. బందరు నుంచి మాజీ మంత్రి పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణమూర్తి ఎలియాస్ కిట్టు వైసీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్నారు. ఆయన తాత పేర్ని కృష్ణమూర్తి ప్రముఖ ట్రేడ్ యూనియన్ నాయకుడు, కాంగ్రెస్ హయాంలో మంత్రిగా పనిచేశారు. ఆయన పేరు కుమారుడికి పేర్ని నాని పెట్టుకున్నారు.
రెండు దఫాల్లో ప్రకటించిన ముప్పై ఐదు శాసనసభ స్థానాల సమన్వయకర్తల జాబితాను పరిశీలిస్తే సామాజిక న్యాయానికి సీఎం జగన్ పెద్దపీట వేసినట్టు స్పష్టమవుతుంది. గతంలో అగ్రవర్ణాలకు చెందిన అభ్యర్థులను పోటీకి పెట్టిన ఏడు శాసనసభ స్థానాల్లో ఇప్పుడు ఐదు స్థానాల్లో బీసీలకు, రెండు స్థానాల్లో మైనారిటీ వర్గానికి చెందిన వారిని సమన్వయకర్తలుగా నియమించడం గమనార్హం. అయితే తెలుగుదేశము టీ జనసేన నాయకులు తమ వంకర విమర్శలు చేస్తూనే ఉన్నారు. రెడ్లను అగ్రవర్ణాలను అలా వదిలేసి బీసీలను షెడ్యూల్డ్ కులాల వారిని మార్చినట్లుగా ప్రచారం చేస్తున్నారు. దానంత అబద్ధ ప్రచారం మరొకటి ఉండదు. ఇక ఐదు శాసనసభ స్థానాలకు మహిళను సమన్వయకర్తలుగా నియమించారు. పది స్థానాల్లో యువతీ యువకులకు సమన్వయకర్తలుగా అవకాశం కల్పించారు. మొత్తం మీద ముప్పై ఐదు శాసనసభ స్థానాలకు ప్రకటించిన సమన్వయకర్తల్లో ఎస్సీలు తొమ్మిది మంది, ఎస్టీలు ముగ్గురు, బీసీలు పదకొండు మంది, మైనారిటీలు ముగ్గురు, అగ్రవర్ణాలు తొమ్మిది మంది, రెడ్డి, కాపు, వైశ్య చొప్పున ఉన్నారు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి సెట్ చేసిన పారామీటర్స్ను, ప్రమాణాలను అందుకోవడానికి, స్టాండర్డ్స్ను అందుకోవటానికి ప్రతిపక్ష పార్టీలు చాలా కసరత్తు చేయాల్సి ఉంటుంది. లేకపోతే విమర్శలు పాలయ్యే అవకాశం ఉన్నది. ప్రజలలో మమేకం కాకుండా వారు మనసులు చూరగొనలేని వారికి టిక్కెట్లు ఇవ్వలేనని ఆది నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి తేల్చి చెబుతూనే ఉన్నారు. ఆ క్రమంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లోనూ గెలిపే లక్ష్యంగా అవసరమైన చోట్ల నూతన సమన్వయకర్తలను నియమిస్తున్నారు. రెండో జాబితాలో ముగ్గురు ఎమ్మెల్యేలకు లోక్సభకు పోటీ చేయిస్తుంటే ముగ్గురు ఎంపీలను అసెంబ్లీకి పోటీ చేయిస్తున్నారు. బలమైన ప్రత్యర్థులను దెబ్బతీయటానికి ఎంపీలను వారితో తలపడేలా చూస్తున్నారు ఎంపీ అభ్యర్థులు. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది సంవత్సరాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా పనిచేసిన దాడి వీరభద్రరావు, ఆయన కుమారులు వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల పదమూడులో వారు వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో ఆయనకు సీటు రాలేదు. రెండు వేల పదిహేనులో పార్టీ నుంచి రాజీనామా చేశారు. నాలుగేళ్లుగా ఆయన రాజకీయాల్లో చురుగ్గా లేరు. ఆయన కుమారుడు రత్నాకర్ రెండు వేల పద్నాలుగులో విశాఖ పశ్చిమ సీటు కేటాయించారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు సీటు ఇవ్వలేదు. అప్పటి నుంచి దాడి కుటుంబం అసంతృప్తితోనే ఉంది. దాడి పార్టీ మారటం వల్ల ఉత్తరాంధ్రలో వైసీపీకి పెద్ద నష్టం ఉండదని పరిశీలకులు చెబుతున్నారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ముందే యుద్ధ కాహళి లేకపోతే యుద్ధ శంఖారావము పూరించడంతో మిగిలిన ముఖ్యంగా టీడీపీ, జనసేన పార్టీలలో సీట్ల సర్దుబాట్లు, అభ్యర్థుల ఎంపిక లాంటి కార్యక్రమాలు వేగం వేగం అందుకునే అవకాశం ఉన్నది. అనేక చోట్ల అంటే ఎక్కడైతే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారనే అవకాశం ఉన్న అని చెప్పుకుంటే నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అభ్యర్థులను రంగంలోకి దింపేశారు.
అంటే కొన్ని చోట్ల కొంతమంది విజయవాడ వంటి చోట్ల కొంతమంది ఎమ్మెల్యేలకు స్థానం కల్పించకపోవడంతో అసంతృప్తి సెగలు అక్కడక్కడ తప్పకుండా వ్యక్తం అవుతాయి. అసమ్మతి అసంతృప్తి వ్యక్తమైతేనే ఆ పార్టీకి అంత ప్రాచుర్యం ఉన్నట్లు అర్థమవుతుంది. అంటే వైసీపీ జాబితాపై షర్మిల కాంగ్రెస్లో చేరటం ప్రభావం ఉన్నదని కూడా అవగాహన లేని వారు కొందరు మాట్లాడుతున్నారు. షర్మిల ప్రభావం ఈ ఎన్నికల్లో ఏమాత్రం ఉండే అవకాశం లేదు. అసలు ఆమె మార్చి వరకు తన కుమారుడి వివాహం వేడుకలతో బిజీగా ఉండవచ్చు. ఈ ఎన్నికల్లో ఆమె పాల్గొనే అవకాశం, ప్రచారంలో కూడా పాల్గొనే అవకాశం లేదు. ఆమె నిజానికి తన అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తారో లేదో ఇంకా తెలియదు.